చాగలమరిలో జరిగినటువంటి సంఘటన కూడా ఒకటి అక్కడ ఒక విలేజ్ లెవెల్కి చెందినటువంటి ఒక టీడీపీ లీడర్ ఆయన ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ జరిగినటువంటి అఫీషియల్ మీటింగ్కి అతని పేరు చల్లా నాగరాజు చ అతను ఒక్కడే కాదు అతను అనుచరులు తో వెళ్ళి ఆ చాగలమరి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ ఎంపీడీఓ మీద నానా బూతులు తిడుతూ దాడి చేశారండి వీళ్ళందరూ కూడా ఎందుకంటే ఆ అఫిషియల్ మీటింగ్కి ఏ విధంగా సంబంధం లేనటువంటి వ్యక్తి ఈ నాగరాజు చల్ల నాగరాజు నేత టీడీపీ గ్రామ నేత గ్రామ గ్రామ స్థాయికి చెందినటువంటి ఒక నేత నన్ను ఆ మీటింగ్కి ఎందుకు పిలవలేదు అని చెప్పేసి అతన్ని నానా బూతులు తిట్టి తనే ఇంత పనిచేసినటువంటి ఆ వ్యక్తిని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అక్కడ ఇన్వాల్వ్ అయ్యి మళ్ళా దాంట్లో ఏంటి ఇలా జరిగింది ఇట్లా చేశారు ఇట్లా అల్లరి చేసుకుంటున్నారు అని చెప్పేసి మళ్ళా వాళ్ళందరినీ సయోధ చేయడం కోసం కూర్చోబెట్టి వీళ్ళే టీ పార్టీ ఏర్పాటు చేశారట వాళ్ళకి ఆ అయ్యగారిని నాగరాజు గారిని పిలిచి అయ్యా మాకు సారీ చెప్పినట్టు ఏదో చెయ్యి మేమంతా కూడా సంతోషపడతామని చెప్పి ఉద్యోగులు బెదిరిపోతారు ఉద్యోగులు అక్కడ పనిచేయాలి కదండి రోజు కార్యాలయానికి వెళ్ళాలి లేకపోతే వాళ్ళ మీద దాడులు చేస్తారు కొడతారు చంపుతారు ఈ రాజకీయ మదంతో వీళ్ళు ఏం చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి ఈ మధ్య కాలంలో చాలామందిని చిన్న చిన్నతో ఉద్యోగస్తులంతా కూడా చంపేస్తున్నారు అలాగా అతని మీద ఆయా డిప్యూటీ ఎంపీడీఓ తహీర్ హుసేన్ అతని పేరు నానా విధాలుగా అతన్ని తిట్టిన తర్వాత ఆయన దండం పెట్టి ఏడుకున్నాడు అయ్యా నాకు ఒక చిన్న సారీ చెప్తే నేను మేమంతా కూడా మళ్ళా మిమ్మల్ని రాబోయే మీటింగుల్లో కూడా మిమ్మల్ని అందరినీ కూడా అఫిషియల్గా మిమ్మల్ని పిలిచి సాగ మరి ఆహ్వానిస్తామని చెప్పేసి అంటే అట్లా చేస్తున్నారు అక్కడ రాజ్యాంగం అంటారు చూడండి వాళ్ళకి ఓన్గా రాజ్యాంగాలు రాసుకుంటూ ఉన్నారు రూల్స్కు వ్యతిరేకంగా ఎంత నాయకుడైనా అఫిషియల్గా అక్కడ అఫిషియల్గా నువ్వు ఎమ్మెల్యేనా ఎంపీనా లేకపోతే అధికారా ఏదైనా ఉంటుంది ఒక అఫిషియల్ మీటింగ్ పిలవాలంటే ఆ ఊర్లో నువ్వు ఎంత పెద్ద అయినా ఉండొచ్చు కానీ అధికారికంగా లోపలికి వెళ్ళేదానికి లేదు కదా కానీ ఇప్పుడు ఏంటంటే ఈ సయోధ్యలో ఎమ్మెల్యే గారు వీళ్ళు అంతా కూర్చుని ఆ మీటింగ్కి అఫిషియల్గా పిలవాలి అని చెప్పి వాళ్ళని ఒప్పించి అంతా చేసి వాళ్ళతో అతనికి సారీ చెప్పమంటే ఆయన అంట సారీ కూడా చెప్పరా ఏ విధంగా ఆయన మాట్లాడింది ఏంటంటే అనుకోట అనుకోనిటువంటి ఘటన జరిగింది మా కార్యకర్తలకు అన్యాయం జరిగిందనేటువంటి ఉద్దేశంగా నేను అలా ప్రవర్తించాను అలా దాడి చేశారే తప్ప అనే విధంగా అతను ఏదో ఒక మాట ఆయన సైడ్ కూడా చూడకుండా అధికార సైడ్ ఏదో అటు ఇటు చూసి ఆ యొక్క ఆ టీ పార్టీలో మరి ఆయన మాట్లాడడం జరిగిందట అంటే రోజుకొక ఊర్లో ఈ ఎన్నో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి ఇలాంటివి కానీ బయటికి రావట్లా సరే ఇంకొకటి ఎక్సైజ్ శాఖలో నిన్న ఎక్సైజ్ శాఖలో టాస్క్ ఫోర్స్లో వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు డ్యూటీకి వెళ్తారు అక్కడ ఎవరైనా దొంగసారా అమ్ముతూ ఉంటే వాళ్ళని పట్టుకుంటారు రాజమండ్రిలో రూరల్లో వెంకటనగరం వెంకట నగరం అనేటువంటి రాజమండ్రి రూరల్లో ఈస్ట్ గోదావరి జిల్లాలో ఈ యొక్క టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్స్ వెళ్ళి అక్కడ విమల అనేటువంటి ఒక మహిళను సారే సారా పట్టుకోవడం జరిగింది పదమూడు లీటర్లు ఆమె దగ్గర దొరికింది అదేవిధంగా సురేష్ అనేటువంటి వ్యక్తి దగ్గర కూడా ఎయిటీన్ లీటర్స్ దొరికిందండి వాళ్ళని రాజమండ్రి ఎక్సైజ్ స్టేషన్కి వాళ్ళు తీసుకెళ్లడం జరిగింది అక్కడి నుంచి వాళ్ళ ఆ సురేష్ అనేటువంటి బ్రదరు టీడీపీ నాయకుడు అక్కడ ఆయన ఆయన పేరు గుమ్మడి లవకుడు ఆయన కొంతమందితో కలిసి వచ్చి ఈ టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్స్ ఎవరైతే రాజ్ అండ్ పూర్ణచంద్రరావుని దుర్భాషలాడి మీ సంగతి చూస్తా మీ కథ ఏందో అసలు మీరు ఎట్లా చేస్తారనేటువంటి మా ప్రభుత్వంలో మీ మీరు మీ దాడి ఏంటి అనే అధికారుల దాడి చేయకూడదట వాళ్ళ శాఖ నిర్వ విధులు నిర్వర్తించకూడదట ఆయన టీడీపీ లీడర్ కాబట్టే ఆయన ఏమి చేయకూడదు అనేమన్నా వాళ్ళు మరి సపరేట్ రూల్స్ ఏమన్నా ఫ్రేమ్ చేసుకున్నారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా అక్కడ వాళ్ళని వాళ్ళు వాళ్ళను వాళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో అక్కడ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ కానిస్టేబుల్స్ కంప్లైంట్ ఇచ్చినటువంటి సంఘటన అదేవిధంగా మరి అనంతపురం అనంతపుర్లో జరిగినటువంటి సంఘటన మన గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి తాడిపత్రి టీడీపీ నేత అయినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయనకు ఒక సపరేట్ రాజ్యాంగం అక్కడ అనంతపురకు వెళ్ళి మరి ఆయన తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు అనంతపురం జిల్లా పరిషత్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ జిల్లా పంచాయతీ అధికారిని డిపిఓ ఒక జిల్లా అధికారి అన్నమాట అతను ఆ నాగరాజు నాయుడు అనేటువంటి వాడిని తిట్టినటువంటి సంఘటన మరి చాలా ఘోరంగా అందరం ముందు చెప్పిన పనులు చేయకపోతే నీ అంతు చూస్తామని బెదిరించడం జరిగింది దాన్ని ఒక చిన్న వీడియో చూడండి అసలుకి ఈ విధంగా ఒక జిల్లా అధికారిని ఒక తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు బెదిరిస్తూ ఉంటే మరి చిన్న తరగతి ఉద్యోగుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ డిపిఓని మీద దాడి చేసి అలా మాట్లాడడాన్ని నేను అయితే తీవ్రంగా ఖండిస్తున్నా మరి అనడం చూడండి రేయ్ ఏమి మీ కింద ఏమన్నా పనిచేస్తున్నటువంటి మీ యొక్క పనివాడు అనుకుంటున్నారా మీరు మాట్లాడే విధానం ఒక జిల్లా అధికారిని ఈ అధికారం లేకపోతే మీరు ఏం చేసుకోలేరు మీరు అనుకుంటున్నారేమో అధికారుల ద్వారానే చేసుకోలే చేసుకోవాలన్నా కూడాను నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను వీళ్ళను కోరుకుంటూ మరి దీన్ని ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి అధికారులు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళంతా కూడా ఆయన మాట్లాడినటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు దాంతోపాటు ఇంకొకటి కూడా మొన్నటికి మొన్న కడపలో ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు ఒక సచివాలయ ఉద్యోగి విఆర్ఓని పట్టుకుని అందరి ముందు నువ్వు కార్పో కార్పొరేటర్కి బ్రోకర్వా అని చెప్పేసి నోటుకు వచ్చినట్టు అందరి ముందు తిట్టింది బెదిరించింది నోరు మూసుకో అని ఒక అధికారిని అందరి ముందు ఏదైనా నేను చెప్పేది ఏంటంటే ఏ అధికారి కానీ ఇవి డిపిఓ కానీ వీఆర్ఓ కానీ ఏదైనా అధికారులు తప్పు చేసినప్పుడు నువ్వు మీరు ఒక పై అధికారికి కంప్లైంట్ చేయండి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి అంతేగాని నోటుకు వచ్చినట్టు వాళ్ళ మీద దాడి చేసి మాట్లాడము ఎక్కు ఎవరిచ్చారండి మీకు అధికారాలు మీరు రాజకీయ నాయకులు అయి ఉండొచ్చు ఈ విధంగా అక్కడ ఒక రేషన్ కార్డుకు సంబంధించి కడపలో రేషన్ కార్డులో అమ్మా నాన్న ఉన్నప్పుడు దాన్ని డిలీట్ చేస్తే చే చేసి రెండు కార్డులు చేయమన్నారట అది ఇతను వీఆర్ఓ పక్కన ఉన్నటువంటి ఎవరైతే ఒక కన్సర్న్ సెక్రటరీ ఉంటాడో అతని దగ్గరికి పోయి అతను చేస్తాడమ్మా అతని దగ్గరికి పోయాడంట అయితే వాళ్ళ హస్బెండ్ యొక్క ముద్ర అవసరం ఉందని చెప్పి చెప్పాడంట చెప్పినప్పుడు ఇతను ఏం చేస్తాడంటే ముద్ర అవసరం ఉందమ్మా నువ్వు అక్కడ పోయి తెచ్చుకో అని చెప్పి చెప్తే నువ్వు పలానా ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళు చెప్పింది తింటున్నావా లేకపోతే నువ్వు కార్పొరేటర్ యొక్క బ్రోకర్వా నువ్వు ఎట్లా అంటే అట్లా నోట్లు నో నోరు పారేసుకున్నటువంటి సంఘటన నేను ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో ఎవరైతే నోరు పారేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అంటే మీ యొక్క మీ కాళ్ళ దగ్గర పనిచేసేటువంటి మీ పనివాళ్ళు కాదు ప్రభుత్వ ఉద్యోగులు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళు ఒక సిస్టమేటిక్గా ఒక రూల్ ప్రకారంగా పనిచేస్తారు వాళ్ళు మీకు నచ్చకపోతే మీరు మీకేదో అనిపించినప్పుడు కంప్లైంట్ ఇవ్వండి పై అధికారికి ఇవ్వండి ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి శాఖ కమిషనర్కు హెచ్ఓడికి ఇవ్వండి లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇవ్వండి కానీ లేకపోతే మినిస్టర్కి ఇవ్వండి కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిడుతూ కొడుతూ దూషిస్తూ దాడి చేస్తే ఎప్పుడు ఉద్యోగ వర్గం సహించదు ఉద్యోగులంతా కూడా ఏకమైతే మీరు మరి తోక ముడుచుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వీళ్ళందరికీ కూడా ఈ మధ్యలో జరిగినటువంటి సంఘటనలు అందరిలో కూడా అన్నింటిలో కూడా ఈ ఉద్యోగులకందరూ కూడా మీరు క్షమాపణ చెప్పి ఫ్యూచర్లో ఇలా జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూటం ప్రభుత్వం మీద ఉంది పర్టికులర్లీ మరి ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా మా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎవరైతే మరి ఈరోజు రిలీవ్ కాకుండా మరి ఆయన ఈ అధికారులు ఎమ్మెల్యే గారు హింసిస్తున్నారో దానికి ఆయన మరి కనపడకుండా వెళ్ళిపోయాడు లేఖ రాసి ఆయనకేదైనా జరిగితే మాత్రం పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ మరి రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అది ఆయన ఆయనే ఆలోచించుకోవాలి అసలు ఏంటి ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ చేసేది ఏది చేసినా వాళ్ళు అది ఎవరికి ప్రభుత్వానికి వస్తుంది ప్రభుత్వానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ఇలాంతా వాగ్దానాలు చెప్పారు ఎదికల సమయంలో మాకు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ హామీలలో కానీ ఇచ్చారు ఉద్యోగుల్ని చాలా గౌరవంగా చూసుకుంటామని ఒక పాయింట్ పెట్టారు మీకు తెలుసు తెలియదో ఇదే ఆ గౌరవం అంటే నోటుకు వచ్చినట్టు తిట్టడము పబ్లిక్లో నిలబెట్టి వాళ్ళని అవమానించడము వాళ్ళ చావుకు కారణమవుతు ఉంటే ప్రభుత్వము ఆ ప్రభుత్వాలు ఎప్పటికి కూడా నిలబడవని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వంలో ఉద్యోగులు కూడా ఒక భాగమే ఉద్యోగులు బాగా పనిచేస్తున్నాయి ఆ ప్రభుత్వానికి మంచి మంచి పేరు కానీ చెడ పేరు కానీ వస్తుంది కాబట్టి ఉద్యోగుల్ని మంచిగా పని చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ యొక్క హెడ్ మీద పర్టికులర్లీ ముఖ్యమంత్రి కానీ అధికారుల మాత్రం మీద కానీ ఉంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మాట్లాడుతున్నారు కానీ వాళ్ళని కూడా ఇదే చెప్తున్నాను కదా నిన్న మరి అక్కడ చాగలమరి దగ్గర జరిగితే ఆ ఇష్యూలో వాళ్ళందరినీ భయభ్రాంతులు గురి చేస్తున్నారు మీ అంత చూస్తామంటారు చంపేస్తామంటారు చిన్న తరగతి ఉద్యోగస్తులు కదండి బయ వాళ్ళు భయపడతారు ఎక్కడ మా ప్రాణాలు తీస్తారో అని మాట్లాడితే వాళ్ళు చంపేస్తున్నారు కదా ఈ మధ్యలో ఇద్దరు ముగ్గురు ఫీల్డ్ అసిస్టెంట్లు చూసారో లేదు మీరు మీ ఉద్యోగాలకు రాజీనామా చేయకపోతే మిమ్మల్ని లేపేస్తామన్నారు ఆ విధంగా లేపేశారు ఏం చేశారని అక్కడ ఏం చేయలేదు ప్రభుత్వం ఏం చేస్తుంది ఎంతోమందిని చంపేస్తున్నారు ఎంతోమంది మీద అకారణంగా కేసులు పెడుతున్నారు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు ఇక పాలనలో మరి ఎప్పుడు చూడలేదు ఇలాంటి సంఘటనలు మేము ఉద్యోగస్తులని దారుణంగా మాట్లాడటము ఇంత అగౌవరచడం అనేది మాత్రం ఈ ప్రభుత్వంలోనే జరుగుతుంది దాన్ని తీవ్రంగా నేను ఒక ఫార్మర్ ఎన్జిఓస్ ప్రెసిడెంట్గా ఉద్యోగ తరఫున పెన్షనర్ తరఫు నుంచి కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను